బ్రేకింగ్ చూస్తున్నాం ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి సీఎం రేవంత్ రెడ్డి పెళ్లారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు సుమారు గంట నుంచి ఈ సమావేశం కొనసాగుతోంది ఈ భేటీకి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు దీప్దాస్ మున్షి సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల రెడ్డి మినహా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పోచారం నివాసంలో జరుగుతున్న భేటీకి హాజరయ్యారు ఎమ్మెల్యేలు అరికపొడి గాంధీ ప్రకాష్ గౌడ్ గూడే మహిపాల్ రెడ్డి కడియం శ్రీహరి కాలేయాదయ్య డాక్టర్ సంజయ్ తెల్లం వెంకట్రావు దానం నాగేందర్తో పాటు ఎమ్మెల్సీలు భానుప్రసాద్ బసవరాజు సారయ్య దండే విఠల్ బొగ్గారపు దయానంద్ మల్లేశం ఎంఎస్ ప్రభాకర్ ఈ భేటీలో పాల్గొన్నారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు సుమారు గంట నుంచి ఈ సమావేశం కొనసాగుతోంది ఈ భేటీకి మండలి చైర్మన్ గుత్తా సుఖేంద్ర రెడ్డితో పాటు దీప్ దాస్ మున్షి సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు గద్వాల ఎమ్మెల్యే బండ కృష్ణమోహన్ రెడ్డి మినహా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పోచారం నివాసంలో జరుగుతున్న భేటీకి హాజరయ్యారు ఎమ్మెల్యేలు అరకపుడి గాంధీ ప్రకాష్ గౌడ్ గూడే మహిపాల్ రెడ్డి కడియం శ్రీహరి కాలే యాదయ్య సంజయ్ తెల్లం వెంకట్రావు దానం నాగేందర్ తో పాటు ఎమ్మెల్సీలు భానుప్రసాద్ బసవరాజు సారయ్య దండే విఠల్ బొగ్గారపు దయానంద్ మల్లేశం ఎంఎస్ ప్రభాకర్ ఈ భేటీలో పాల్గొన్నట్టు సమాచారం